కమ్యూనిస్టు దిగ్గజం సీతారాం ఏచూరికి గోదావరిఖనిలో సిఐటియు నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు సిఐటియు జిల్లా కమిటీ యూనియన్ అనుబంధ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం స్థానిక శ్రామిక భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సీతారాం ఏచూరి చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, ఉపాధ్యక్షులు మెండె శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే సీతారాం ఏచూరి ప్రజా పోరాటాల్లో రాటుదేలారని, కమ్యూనిస్టు ఉద్యమంలో చేరి అనేక పోరాటాలకు నాయకత్వం వహించారని తెలిపారు. అఖిల భారత సిపిఎం ప్రధాన కార్యదర్శిగా, రాజ్యసభ సభ్యుడిగా పనిచేసి భారతదేశంలో దోపిడీ రహిత సమాజ నిర్మాణం కోసం నిరంతరం శ్రమించారని చెప్పారు. లౌకికత్వాన్ని, రాజ్యాంగాన్ని, ఫెడరలిజాన్ని కాపాడడానికి జరిగిన పోరాటంలో ముఖ్య భూమిక పోషించిన ఏచూరి చివరి శ్వాస వరకు శ్రామిక ప్రజల విముక్తి కోసం పోరాడారని ఆయన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. సీతారాం మరణం పట్ల భారత కమ్యూనిస్టు ఉద్యమానికి, శ్రామిక వర్గ పోరాటాలకు తీరని లోటని పేర్కొన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమంలో కొనసాగుతూ డెబ్బై ఐదులో సిపిఎం పార్టీలో సభ్యునిగా చేరి ఈ రోజు వరకు ఈ రోజు వరకు అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో చనిపోవడం అన్న అనడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశంలోని కార్మిక వర్గానికి అటు ప్రభుత్వ రంగ సంస్థల రక్షణ కోసం, కార్మికుల హక్కుల రక్షణ కోసం నిరంతరం రాజ్యసభ సభ్యునిగా పార్లమెంటులో గలమెత్తిన వ్యక్తి. అంతేకాకుండా విద్యార్థి ఉద్యమంలోనే అటు ఉద్యమాన్ని నడిపిస్తూ, అటు చదువు కొనసాగిస్తూ, చదువులో కూడా గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి. అలాగే పార్లమెంటులో ఉత్తమ పార్లమెంటన్గా ఎన్నికైన వ్యక్తి. అసొంటి వ్యక్తి ఈరోజు కార్మిక వర్గానికి అలాగే ప్రజలకు తీరని లోటుగా సిఐటియుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికే అనేక ఉద్యమాల ద్వారా ఇటు వామపక్షాలను కానీ అనేక పార్లమెంట్ ఎన్నికలలో అన్ని పార్టీలను కలిపి ఏదైతే మతోన్మాద వ్యతిరేక విధానాలు తిప్పికొట్టేందుకు ప్రముఖ పాత్ర పోషించిండు. అంతేకాకుండా ఇతర దేశాల కమ్యూనిస్టు పార్టీలను కూడా ఐక్యం చేసి, అలాగే నేపాల్కు సంబంధించి మావోయిస్ట్ పార్టీ గెలిచినప్పుడు అక్కడ రాజ్యాంగాన్ని రచించడంలో ప్రముఖ పాత్ర వహించిండు. అతని లేని లోటు తీరందిగా ఉంది కాబట్టి ఈరోజు సంతాపం తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్, అలాగే పెద్దపల్లి జిల్లా సిఐటియు కమిటీగా, అలాగే ఆటో స్టాండు, అలాగే జీపుల స్టాండు ఆటోల మీద ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అతని లేని లోటు అనేది చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పాటు సిపిఎం పార్టీలో చేరిన తర్వాత ప్రజా ఉద్యమాలను విస్తృతంగా ముందుకు తెలిసి తీసుకెళ్లి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసినటువంటి వ్యక్తి ఏచూరి గారు. అంతేకాకుండా పార్లమెంట్ అక్కడ మన పార్లమెంటుకు సంబంధించి రాజ్యసభలో కూడా ఆయన ప్రజల తరపున అనేక సమస్యల మీద మాట్లాడినటువంటి వ్యక్తిగా కూడా, ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు పొందినటువంటి వ్యక్తిగా కూడా ఏచూరి గారు ఉండడం జరిగింది. ఏచూరి గారు చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆయన చనిపోయినటువంటి లోటు సిపిఎం పార్టీకే కాకుండా వామపక్ష పార్టీ వామపక్ష ఉద్యమానికి, అదేవిధంగా యావత్ భారతదేశ ప్రజానీకానికే తీరని లోటుగా ఈ సందర్భంగా సిఐటియుగా మేము భావిస్తున్నాం. సిఐటియుగా భావిస్తున్నామంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లడంలో సిఐటియు కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై పనిచేస్తూ ఏ కార్మిక వర్గం కోసమైతే ఆయన చివరికంటూ పరితపించి పోరాటం చేసిండో ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం మనం కంకణబద్దులుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది.
ఇంకా ఈ కార్యక్రమంలో నవ తెలంగాణ రిపోర్టర్స్ శోభన్ బాబు, భిక్షపతి, సిఐటియు నాయకులు ఆసరి మహేష్, ఎస్కే గౌస్, ఏ శంకరన్న, తిప్పారపు రాజు, ఈద వెంకటేశ్వర్లు, ఈదుల సాగర్, జంగంపల్లి మల్లేష్ తదితరులతో పాటు jeep stand, auto stand owners, drivers పాల్గొన్నారు.